శ్రీ కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ప్రారంభం దుర్వాసునికి అంబరీషుడు ఆతిథ్యం ఇచ్చుట తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి మునీంద్ర నన్ను మన్నించండి నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావటం నాకు ఆనందదాయకం నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీకు భయం ఏమిటి అకారణంగా నన్ను కాపాడటానికి వచ్చిన దయాస్వరూపులు మీరు మీ పట్ట నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని కృతార్థం చేయండి మొట్టమొదట కోపంతో నన్ను శపించినా మళ్లీ నా ఇంటికి విచ్చేశారు నేను ధన్యుడనయ్యాను మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే అదృష్టాన్ని ఆయన అభిమానాన్ని పొందే భాగ్యమును పొందగలిగాను ఓ పుణ్యపురుష నాకు పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాల వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచాడు అప్పుడు దుర్వాసుడు అంబరీషుణ్ణి కౌగలించుకొని ఎవరు ప్రాణాలను కాపాడతారో ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు నువ్వు నాకు తండ్రి వంటి వాడవి వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని బ్రాహ్మణుడును అయినా నేను నీకు నమస్కరించకూడదు నీకు ఆయుక్షీణం కలిగించే పని చేయకూడదు నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కైనావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు సర్వజ్ఞుడైన దుర్వాసుడు పరమదయాలుడు కర్మిష్టి ద్వాదశి పాలన మహత్యాన్ని అంబరీషుణ్ణి భక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విఘ్నుడు కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని యజ్ఞ ఫలాన్ని కలుగజేస్తుంది సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్యుడు అత్రి మహర్షికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు ప్రాణరక్షణ చేసిన వాడిని ఆపదలో ఆదుకున్న వాడిని ఎన్నడూ మరువకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దుర్వాస మహర్షి సూచిస్తున్నాడు శత్రువుపై కూడా పగ ద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తున్నాడు జరిగిన జరుగుతున్న ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి వాటిలో మంచిని మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియజేస్తున్నది